ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం కాలం ముగిసినప్పటికీ ఉద్యోగులకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమస్య మూడు వందల పదిహేడు జీవో. ఆ జీవో వలన ఎంతోమంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇప్పటికీ ఇంకా బాధను అనుభవిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వారి మేనిఫెస్టోలో మూడు వందల పదిహేడు జీవోను రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించి ఇంకా ఎందుకు నిర్ణయం తీసుకోలేదని, వెంటనే దానికి సంబంధించి నిర్ణయం తీసుకొని ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఉపశమనం కలిగించాలని చెప్పేసి ప్రముఖ టీవీ ఛానల్లో మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యే గారు, మనం అదొకసారి చూద్దాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా? ఏ ఉద్యోగులైతే తెలంగాణ అస్తిత్వమే స్థానికత, ఆ స్థానికత కొరకే తెలంగాణ ఉద్యమం మొదలైంది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మూడు వందల పదిహేడు జీవోని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా త్రీ వన్ సెవెన్ జీవో వల్ల తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులంతా కూడా ఇబ్బందుల పాలవుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ జీవో ఇటువంటి జీవో వస్తుందని ఎవరు కూడా ఊహించి ఉండరు. మేము అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మూడు వందల పది జీ ఏడు జీవోని రద్దు చేస్తామని చెప్పారు. సంవత్సరం కాలమైంది, ఏమైంది మూడు వందల పదిహేడు జీవో రద్దు? ఏ జిల్లాలో పుట్టి పెరిగి ఏ జిల్లాలో చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగాలు సంపాదించుకున్నారో మూడు వందల పదిహేడు జీవో వల్ల మీరు స్థానికులు కారు అనే విధంగా ఈరోజు ఉద్యోగుల భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, చిన్నాభిన్నమైనటువంటి వ్యవస్థ.
Right. Right.
తర్వాత మొన్న ఏం చెప్పిండ్రు, క్యాబినెట్ సబ్ కమిటీ వేసినాం, ఇప్పుడు దాని మీద పరిశీలన జరుగుతున్నది అని చెప్పారు. పరిశీలనకే మీకు సంవత్సరం అయితే మీరు అమలు చేయడానికి ఇంకెన్ని సంవత్సరాలు అయితే?
Okay.